హో మాత. జిల్లెళ్ళమూడి అమ్మ ఒక అవతారమూర్తిగా ఆరాధింపబడుతున్నది. అయితే అసలు అమ్మ తత్వం ఏమిటి? సమకాలీన సమస్యలపై అమ్మ స్పందన ఏమిటి? ఒక పరి అవలోకనం చేద్దాం. అమ్మ మన వర్తమాన జీవితానికి కలిగించు ఓదార్పు, మన భవిష్యత్ జీవితానికి కలిగించు ఆత్మవిశ్వాస కూర్పు. అమ్మంటే లాలన క్షాళన పాలన కదా. మన మలినాలను తాను గ్రహించి మనలను శుభ్రపరిచే పావన జాహ్నవి అమ్మ. మనం బురద పూసుకున్నా మరేమి పూసుకున్నా శుభ్రం చేయాల్సిన బాధ్యత తనదట. అమ్మ స్వయంగా ఈ హామీ ఇచ్చింది. అమ్మ పరమ దయాళువు. మంచివాళ్లను వాళ్ళ మంచితనమే కాపాడుతుంది. వాళ్ళు లోకంలో ఎట్లాగూ గౌరవింపబడతారు. చెడ్డవాళ్లను నేను కూడా దగ్గరకు తీయకపోతే ఎట్లా? అందుకే నా ఒళ్ళోనూ నా ఆవరణలోనూ వాళ్ళకెప్పుడూ స్థానం ఉంటుంది అని చెప్పిన అమ్మ కరుణాంతరంగా పతితులను, బాధాసర్పద్రష్టులను, అధో జగత్సోదరులను, ఆత్మవిశ్వాసం కోల్పోయిన అభాగ్యులను ఆదరించటమే అమ్మ ప్రాధాన్యత, అవతార పరమార్థం. అవును మరి, అన్ని అవతారాలు దుష్ట శిక్షణార్థము శిష్ట రక్షణార్థము మాత్రమే ఏర్పడినవి. ఆ అఖండ శక్తి మధుర వాత్సల్య మహనీయమైన మాతృమూర్తిగా మానవలోకంలో అవతరించటం ఇదే ప్రథమ పర్యాయం. ధర్మం సంకట స్థితిలో పడినప్పుడల్లా పరమాత్మ యుగయుగాన ఉద్భవిస్తానన్నాడుగా. మరిప్పుడు పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ప్రస్తుతం మానవజాతి ఆత్మవిశ్వాసం కోల్పోయి శ్లేష్మంలో ఈగలాగా ఉన్నది. ఉన్నదాంతో ఉండలేరు, కొత్తది పొందుతామన్న నమ్మకమూ లేదు. చేస్తున్న మంచి కొనసాగిస్తామని విశ్వాసం లేదు. తెలిసి చెడు చేస్తూ చెడు ఆపలేక కొనసాగించలేక మథన. జీవితంలో ఏ విషయంలోనైనా ఏ మార్గాన నడవాలో తెలియక సందిగ్ధం. ఎవరి మీద నమ్మకం లేని దయనీయ స్థితి. సంపూర్తిగా ఎవరినీ ప్రేమించలేని దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒకే విషయంపై ఒకేసారి భిన్న అభిప్రాయాలు. స్వయంగా ఒకసారి అమ్మే చెప్పింది, ఒక స్త్రీ ఇలా అంటుందిట, నా అల్లుడు బహుయోగ్యుడు, మా అమ్మాయి గీచిన గీటు దాటడు. మరునిషంలోనే మా అబ్బాయి పెద్ద చవట, పెళ్ళాం గీచిన గీటు దాటడు. అది పరిస్థితి. ఏ ఇద్దరిని సమంగా చూడలేరు.
తన కష్టం ఇసుమంతైనా ఓర్వలేరు, పరులకు పర్వతమంత కష్టం వచ్చినా పెసరంత చలనం ఉండదు. ఈ పరిస్థితులలో అమ్మ తన బిడ్డల ఒక్కొక్కరిని దగ్గరకు తీసి లాలించి ఆత్మవిశ్వాసం పాదుకొల్పి తిరిగి జీవన కథన రంగంలో ప్రవేశపెట్టింది. ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ ఒక్క పార్థుడికి మాత్రమే గీతోపదేశం చేసి కర్తవ్యముఖుని చేసి కురుక్షేత్రంలో యుద్ధం చేసి తన కర్తవ్యాన్ని నిర్వహించేలా చేశాడు. మరి అమ్మో అసంఖ్యాకంగా ఎందరో బిడ్డలకు తగిన ఉపదేశం చేసి నిరాశోపహతులలో ఆశలు చిగురింపచేసిందో, అస్త్రసన్యాసం చేసిన వారి చేత ఆయుధం ధరింపచేసిందో, ఒక విద్యార్థి పరీక్షల సమయంలో ధైర్యం కోల్పోయి వస్తే అమ్మవాడికి నేనున్నాను అని ధైర్యం నూరిపోసి పరీక్షకు పంపితే అతను యూనివర్సిటీకే ప్రథముడుగా నిలిచాడు. జీవన ప్రయాణంలో ఎటు పయనించాలో దిక్కుతోచక స్తబ్దులైనప్పుడు కర్తవ్యోపదేశం చేసి చైతన్యవంతులు చేసింది ఎందరినో. అమ్మ ఫలానాది చదవాలని ఉన్నదమ్మా అంటే, కాదు నాన్న ఇది చదువు అని బోధించిన సందర్భాలెన్నో. అమ్మా పిల్లవాడు మాట వినటం లేదమ్మా అంటే, పోనీ నీవే వాడి మాట విను అని ఆ తండ్రిని ఓదార్చి పంపిన సంఘటనలు ఉన్నాయి. మరలా మరోసారి అతను అమ్మ దర్శనానికి వచ్చినప్పుడు, అమ్మా ఇప్పుడు వాడు దారికి వచ్చాడమ్మా అని సంతోషం వ్యక్తపరిచినప్పుడు, అవును నాన్న, వాడిని మన దారిలోకి తీసుకురావాలంటే ముందు మనం వాడి దారిలో కొంత దూరం నడవాలి. అమ్మా నా కోడలు మాట వినటం లేదమ్మా అంటే, కోడలు అనుకోవటం మానేసి కూతురు అనుకో అని ప్రబోధించి వాళ్ళలో మార్పు తెచ్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అమ్మ ఎందరో వైద్యులకు వైద్య రంగంలో సలహాలు ఇవ్వటం మనం ఎరుగుదాం. అది అలోపతి అయినా సరే, ఆయుర్వేదమైనా సరే, హోమియోపతి అయినా సరే, ఏ రోగికి ఏ పథ్యం పెట్టాలనేది అమ్మకు తెలిసినట్టు మరెవరికీ తెలియదు. అది మనందరికీ అనుభవమే. ఇంతెందుకు, అమ్మకు వైద్యం చేయాలంటే వైద్యులకు అమ్మ సలహాలు ఇవ్వవలసిందే. భవన నిర్మాణంలో ఇంజనీర్లకు సలహాలు ఇచ్చేది. అలా నిర్మాణమైనవే హైమాలయము, అనసూయాలయము. అమ్మ పాటించినా పాటించకపోయినా ఆగమశాస్త్రం అమ్మకు కరతలామలకం. ఆ ప్రమాణాలతోనే అనసూయాలయం నిర్మించారన్నది తరువాత నిర్ధారణ అయింది. పాకశాస్త్రంలో అమ్మ ప్రతిభ అసామాన్యం. తాను భోజనం చేయకపోయినా అమ్మకు ఏ రుచులు ఎలా వండాలో బ్రహ్మాండంగా తెలుసు. జిల్లెళ్ళమూడి వచ్చేవారి దైనందిక జీవితాల్లో ఏ సమస్యలు వచ్చినా అమ్మే పరిష్కరించేది. వారి పిల్లలు చదువుల్లో ఏ కోర్సుల్లో చేరాలో అమ్మే చెప్పేది.
అలాంటి కొన్ని వందల కుటుంబాలు మనకు తెలుసు. మన ఆఫీసు సమస్యలకు కూడా అమ్మ పరిష్కారాలు చెప్పేది. అలాంటి ఘట్టాన్ని మీతో పంచుకుంటాను. ఒకరికి ఉద్యోగ ప్రయత్నంలో రామకృష్ణన్నయ్య సింగరేణి కాలరీస్ ఉన్నతాధికారిని కలవాలి. ఆయన పేరు కోదండరామయ్య. అందుకు హైదరాబాదు వెళుతూ అమ్మ అనుజ్ఞ తీసుకున్నాడు. అమ్మను ఆశీర్వాదం ఇమ్మని అడిగాడు. అమ్మ నవ్వుతూ, ఇది ఏమంత కష్టం కాదురా, ఆ కోదండానికి ఒక దండమనండిరా, మీ పని అయిపోతున్నది అన్నది. దాంట్లో వాక్చమత్కృతే కాక కార్యసాధనకు ఏది మార్గమో చెప్పింది. అమ్మా, ఈ సంసారం చేయలేనమ్మా, సన్యాసం తీసుకుంటానమ్మా అంటే, నాన్న అది పెనం మీద నుంచి పొయ్యిలో పడటం లాంటిది. సంసారంలో ఉండి జీవించటం కోటలో ఉండి యుద్ధం చేయటం, సన్యాసిగా జీవించటం కోట వదిలి యుద్ధం చేయటం అని చెప్పి అతనిని సంసారం వైపు మళ్ళించి సంసారం సరిదిద్దుకోవటం నేర్పింది. అమ్మా, ఫలానా స్వాముల వారు వస్తున్నారు, వారు కింద మాత్రమే పడుకుంటారు, ఆ ఏర్పాటు చేయాలి అంటే సన్యాసం అంటే కోరికలు వదలటం. మరి కిందే పడుకుంటాము, చన్నీటితోనే స్నానం చేస్తాము, ఫలానా రక భోజనమే చేస్తాము అనటం కోరికలేగా అని వాస్తవ దర్శనం చేసి వారికి మాత్రం వారి ఇష్టప్రకారమే ఏర్పాట్లు చేయించేది. శ్రీ అవధూతేంద్ర సరస్వతి స్వామీజీ, శ్రీ లక్ష్మణయతీంద్రు లాంటి వారు అమ్మ దగ్గర మాకు అలాంటి నియమాలేమీ లేవు అని సడలింపు ఇచ్చారు. ఇలా అమ్మ రోజువారి గీతోపదేశాలతో మనలను సమాయత్తం చేసింది. అందుకే అమ్మ జగన్మాతే కాదు, జగద్గురువు, జగదీశ్వరి కూడా. జై హో మాత, జై హో మాత.